ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, దుఃఖితులగు దీనులను యెహోవా నామమును ఆశ్రయించు జనశేషముగా మీ మధ్య నుండనిత్తును. జెఫన్యా గ్రంథం 3వ అధ్యాయము 12వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగాన్ని ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, యెహోవా తన ప్రజలను వారు ఎంత దుఃఖితులైనా ఎంత దీనులైనా వారిని రక్షిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. మరియు ఆయన తన నామముతో నింపుతానని వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, ఇది యెరూషలేము ప్రజలను సూచిస్తుంది. వారు తమ పాపాలు మరియు దుర్మార్గము వలన బాధపడుతున్నారు. దీనర్థము యెహోవా తన ప్రజలను తన నామముతో నడిపిస్తాడు, వారిలో ఆశ్రయము కల్పిస్తాడు. యెహోవా తన ప్రజలను పూర్తిగా రక్షిస్తాడు, వారిలో ఒక జనశేషముగా ఉంటాడు. వారు యెహోవాకు సేవ చేస్తారని లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము. ప్రియులారా, నిశ్చయముగా దేవుని యొక్క వాగ్దానము ఏది కూడా వ్యర్థముగా పోదు, కానీ నిరర్ధకముగా అది ఉండదు. కానీ ఆయన యొక్క మాట ఈ భూమి మీదికి వర్షము వచ్చి ఆ యొక్క భూమి పంటను ఫలింపచేయకుండా తిరిగి ఎలా వెనక్కి వెళ్ళిపోదో, అలాగే దేవుని మాట సైతము ఆయన నోట నుండి విడుదలై ఎవరికి ఏ కార్యాన్ని జరిగించాలో ఆ కార్యాన్ని జరిగించే, విశ్వాసాన్ని బలపరిచే, అద్భుతాన్ని చేసే, ఆదరణ కలిగించి ఆయన నామాన్ని మహిమపరిచే దేవుని యొక్క కార్యాన్ని మన మధ్యలో చూపించేది దేవుని యొక్క వాక్యము. ప్రియులారా, ఆయన నోటి నుండి విడుదలయ్యే మాట నిష్ప్రయోజనముగా నిష్ఫలముగా తిరిగి ఆయన యొద్దకు అది వెళ్ళదంట. కానీ ఎందుకొరకు విడుదలైనదో వారి జీవితాల్లో ఫలభరితముగా ఆ యొక్క కార్యాన్ని జరిగించేదే దేవుని యొక్క మాట. కాబట్టి మనం ఆయన మాటను బట్టి బ్రతుకుతున్నాం. కేవలము రొట్టెను బట్టి, భౌతిక సంబంధమైన ఆహారమును బట్టి కాక, ఆయన నోటు నుండి, దేవుని నోటు నుండి విడుదలయ్యే ప్రతి మాట ద్వారా మనము బ్రతుకుతున్నాం, బలపరచబడుతున్నాం, విశ్వాసములో స్థిరపరచబడుతున్నాం. కాబట్టి ప్రియులారా, మన కొరకు విడుదల అవుతున్నటువంటి దేవుని యొక్క వాగ్దానము, ఆయన మాటను మనము హృదయపూర్వకముగా విశ్వాసముతో పొందుకొని దాని ద్వారా ఈ రాత్రి మనము బలపరచబడినట్లయితే నిశ్చయముగా నీ ఆత్మీయ జీవితములో ఎంతో ప్రోత్సాహకరముగా మరి నమ్మకముగా దేవుని కొరకు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు నిలబడగలుగుతావు, నడవగలుగుతావు. దేవుని నామము నీ ద్వారా జనుల మధ్యలో మహిమపరచబడుతుంది. కాబట్టి ప్రతి ఉదయము ప్రతి రాత్రి మనకు అందింపబడుతున్న దేవుని వాగ్దానాన్ని, ఆయన మాటలను పట్టుకొని హృదయపూర్వకముగా ప్రభువును స్తుతించి ఆ వాక్యాన్ని మనము పొందుకొని అనేకులకు తెలియపరుస్తూ దేవునిలో నమ్మకముగా కొనసాగిపోయేవారిగా ఉండాలని దేవుడు జ్ఞాపకము చేస్తున్నాడు. ప్రియులారా, ఈ రాత్రి కాలము ఎంతో ప్రోత్సాహకరముగా మనల్ని బలపరచుట కొరకు మనకు అనుగ్రహించబడినటువంటి శ్రేష్టమైన వాగ్దానాన్ని పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, దుఃఖితులగు దీనులను యెహోవా నామమును ఆశ్రయించు జనశేషముగా నీ మధ్య ఉండనిత్తును అనే లేఖనము తెలియజేసిన ప్రకారము ప్రియులారా, ఈ రాత్రి కాలము దుఃఖితులగు దీనులను యెహోవా నామమును ఆశ్రయించు జనశేషముగా నీ మధ్య ఉండనిత్తును అనే ఈ శ్రేష్టమైన మాటను ఈ రాత్రి కాలములో ప్రభు మనకు అనుగ్రహించి ఉన్నాడు. లోకములో మనము గమనించినట్లయితే సంతోషముగా, దీవెనకరముగా, అంటే లోక సంబంధమైనటువంటి సర్వము కలిగి కొనసాగుతున్నటువంటి ప్రజలను వారి మధ్యలో జరిగే కార్యక్రమాల్లోనికి వారిని ఆహ్వానిస్తూ ఉంటారు. లోక సంబంధమైన గొప్పవారిగా, ధనము ఉన్నవారిగా, ఘనులుగా ఆయా స్థానాల్లో ఉన్నవారిగా ఉన్న ప్రజల మధ్యలోనికి వెళ్ళటానికి లేదా అటువంటి వారిని వారి మధ్యలోనికి ఆహ్వానించడానికి లోక సంబంధమైన ప్రజలు దానిని బట్టి ఆనందిస్తుంటారు, దానిని బట్టి ఘనతగా భావిస్తూ ఉంటారు. అయితే మన దేవుడు ఎలాంటివాడు అనంటే, దుఃఖిస్తున్నాం కదా అని మనల్ని చూసి అసహించుకొని వెళ్ళిపోయే దేవుడు కాదు. కానీ దుఃఖితులగు దీనులు, ఏ ఆధారము లేక వేదనతో ఉన్నటువంటి ప్రజలు, ఎటు వెళ్ళాలో తెలియని ప్రజలు నిందలతో అవమానాలతో నిండిపోయి దుఃఖములో మునిగిపోయి కన్నీటితో ఉన్నటువంటి ప్రజలను ఎలా చేస్తాడు అంటే, దుఃఖితులగు దీనులందరినీ కూడా యెహోవా నామమును ఆశ్రయించు వారిగా, యెహోవా కొరకు కనిపెట్టే జనశేషముగా నేను వారిని మీ మధ్యలో ఉండనిత్తును అని ప్రభు ఈ రాత్రి సెలవిస్తున్నాడు. ఎంత ధన్యకరమైన మాట కదా! అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు దుఃఖముతో ఉంటే, రోగముతో ఉంటే, పాపమును బట్టి, బంధకాలను బట్టి, బలహీనతలను బట్టి ఒక అసహ్యకరమైనటువంటి జీవితములో నువ్వు ఉండిపోయినట్లయితే లోకమంతా, ప్రజలంతా నిన్ను తృణీకరిస్తారు, నిన్ను విసర్జిస్తారు. నీ దగ్గరికి రావటానికి, నీతో మాట్లాడటానికి ఒకవేళ ఇష్టపడరు, నిన్ను ప్రక్కన పెట్టేస్తారు. కానీ నీ దేవుడు ఎలాంటివాడు అనంటే, లోకములో ఉన్న దిక్కులేని వారిని, బలహీనులుగా దుఃఖితులుగా ఉన్న వారిని, కన్నీటితో ఉన్న వారిని, మరి వేదనతో ఉండిపోయినటువంటి వారిని, నిందల అవమానాలు అనుభవిస్తున్నటువంటి ప్రజలను దేవుడు వెతికి వెంటాడి, మేము పాపులము, మాకంటూ ఆధారం ఏది అని లోకము నుండి పక్కకు వెళ్ళిపోయినటువంటి వారిని, ఎన్నికలేని ప్రజలను ఆయన ఏర్పరచుకొని ఎన్నికలేనికి తెచ్చుకొని వారికి ఘనతనిచ్చే దేవుడు, వారి శ్రమను దుఃఖాన్ని తొలగించేటటువంటి దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు వెలివేయబడినట్టుగానే తన జీవితమంతా అరణ్యములో తిరుగుతూ గొర్రెలను పోషించే గొర్రెల కాపరిగా తన బ్రతుకుతూ ఉండగా, మరి దేవుడు అటువంటి వ్యక్తిని ఎన్నుకొని తనను జనముల మధ్యలోనికి తీసుకుని వచ్చి ఘనతనిచ్చి ఖ్యాతినిచ్చి తన జనములను నడిపించుటకు, పరిపాలించుటకు రాజుగా చేసినటువంటి దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీతో మాట్లాడుతున్నాడు. దుఃఖములో ఉన్నావేమో, దీనులుగా ఉంటున్నారేమో, బలహీనులై నిరుపేదులై ఎటువంటి ఘనత లోక సంబంధమైనది లేనటువంటి స్థితిగతుల మధ్య నువ్వుంటున్నావేమో, ఎవరు నిన్ను ఎన్నిక చేయని స్థితిలో ఒకవేళ ఉంటున్నావేమో, నీతోనే ప్రభు ఈ రాత్రి మాట్లాడుతున్నాడు. దుఃఖితులకు దీనులను యెహోవా నామమును ఆశ్రయించే జనశేషముగా నేను ఉండనిత్తును అని ఆయన ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నిన్ను పిలుస్తున్నాడు. రక్షణలోనికి నిన్ను పిలుస్తున్నాడు. తన స్వాస్థ్యములోనికి నిన్ను పిలుస్తున్నాడు. తన సన్నిధిలోనికి ఆయన మాటకు నువ్వు లోబడి ఆయన వెంబడి నువ్వు పరిగెత్తుకుని వస్తే, ఆయన దగ్గరికి నువ్వు రాగలిగితే నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, ముదిమి వచ్చేంత వరకు కూడా నిన్ను చంకనెత్తుకుని తన అరచేతిలో నిన్ను చెక్కుకొని నిన్ను ఆదరించబోతున్నాడు. తల్లిలాగా నిన్ను లాలించి ప్రేమించి తండ్రిలాగా నిన్ను ఘనపరచబోతున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీకున్న అక్కరలు, బలహీనతలు, పోరాటాలు, శ్రమల మధ్యలో ఇంకా కృంగిపోకు. ఎందుకు అనంటే నీ కొరకు ప్రభు మాట్లాడుతున్నాడు కదా. ఆయన మాట విని ఆయన మాటను అనుసరిస్తూ ఆయన చేతుల్లోనికి నీ జీవితాన్ని అప్పగించుకో. ఆయన ఈ రాత్రి నిన్ను భద్రపరచబోతున్నాడు. నీకు కావలసిన సమస్తాన్ని ఆయన తగిన కాలమందు జరిగించబోతున్నాడు. తన వాక్కు చేత, తన ప్రేమ చేత నిన్నాదరించి సేద తీర్చబోతున్నాడు. కాబట్టి ధైర్యము తెచ్చుకుందామా? దుఃఖితులను లోకము వెలివేయొచ్చు, దీనులను లోకము వెలివేయొచ్చు, తృణీకరించొచ్చు. కానీ తృణీకరించని వాడు ప్రేమ కలిగిన యేసయ్య ఈ రాత్రి నిన్ను పిలుస్తున్నాడు. ఆయన రక్షణలోనికి వస్తావా? ఆయన ప్రేమలోనికి రాగలుగుతావా? ఆయన సంఘములోనికి రాగలుగుతావా? ఆయన నామాన్ని ఆశ్రయించే జనశేషముగా ఉండుటకు ప్రభు నిన్ను పిలుస్తుండగా ఆయన సన్నిధిలోనికి రా. దేవుడు నిశ్చయముగా ఈ రాత్రి నిన్ను ఆశీర్వదించబోతున్నాడు, నిన్ను లేవనెత్తబోతున్నాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాగ్దానాన్ని వింటూ ఇప్పటికే మేము దేవుని ఆశ్రయించి ఉన్నామని మీలో అనే వాళ్ళు ఉండొచ్చు. అయితే మిమ్ములను ప్రభు ఆదరించబోతున్నాడు, మీకు మేలు చేయబోతున్నాడు. మీ దుఃఖాన్ని తొలగించి మంచి ఘనతను తగిన కాలమందు దేవుడు దయచేయబోతున్నాడు. కాబట్టి నమ్మదగిన దేవుని వైపు చూస్తూ ఆయన పాదాలను పట్టుకొని ఇంకనూ నిరీక్షణతో మనము ముందుకు కొనసాగుదాం. ఎదుర్కొంటున్న ప్రతి పోరాటాల నుండి దేవుడు మనకు విడుదల దయచేయబోతున్నాడు. కాబట్టి ఆయన అనుగ్రహించిన శ్రేష్టమైన వాగ్దానాన్ని ఎత్తిపట్టి అందరము ప్రార్థన చేసుకుందామా? మనందరి జీవితాల్లో ఆయన నామమును ఆశ్రయించే జనశేషముగా మనము మార్చబడి ప్రభు యొక్క శక్తిని లోకానికి కనపరిచేవారిగా, శక్తిమంతులుగా ప్రభునందు మనల్ని అందరినీ దేవుడు ఆ రీతిగా చేసి ఆశీర్వదించాలని ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీరందరూ కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేసినాం. దేవా, శ్రేష్టమైన రీతిలో మరొక మారు ఈ రాత్రి కాలము మీరు నాతో మాతో మాట్లాడారు. అయ్యా, మీ అమూల్యమైన వాగ్దాన వచనాన్ని అందించి మా హృదయాలను తృప్తిపరిచారు. ప్రభువా, దుఃఖితులుగా నాయన దీనులను నీ నామమును ఆశ్రయించే జనముగా నేను ఉండనిత్తునని ప్రభువా మీరు సెలవిచ్చారు. నీ నామాన్ని తండ్రి ప్రచురించుటకు, ఉచ్చరించుటకు అయ్యా నీవు మా దేవుడవని ప్రభువా లోకములో మేము చెప్పుకొనుటకు నాయన మాకు ధన్యతను ఇచ్చుటకు పిలుపునిస్తున్న దేవుడవు. మేము నిన్ను ఎరగక ముందే ప్రభువా నీవు మమ్మల్ని ప్రేమించావు.
మేము మిమ్మల్ని వెతకకపోయినా ప్రభువా మమ్మల్ని వెతికినారు. అయ్యా, నీ యొక్క ప్రణాళికలో మమ్మల్ని భాగస్వాములుగా చేశారు. తండ్రి, నీ రక్షణ ఆనందము మాకిచ్చారు. ఈ రాత్రి కాలము ఇటు శ్రేష్టమైన నీ పిలుపును బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి నీ బిడ్డలు ఎవరు దుఃఖముతో ఉన్నారో, దీనులై ఉన్నారో, సిగ్గుతో ఉన్నారో ప్రభువా, అవమానము నిందల భారముతో నీ ప్రజలు ఉండగా తండ్రి వారందరినీ ఈ రాత్రి మీరు ఆదరించండి. అయ్యా, ప్రతి పోరాటము వారి జీవితములో నుండి తొలగిపోవులాగున బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయండి. అయ్యా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించండి. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరికీ శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కన్నీరు విడుస్తూ మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో, దూర ప్రాంతాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి పరిచర్య, వారి కుటుంబాలంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి, కుటుంబాలను ఆశీర్వదించండి. మీ పరిచర్య కొరకై నా తండ్రి బిడ్డలను బలపరిచి ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడట్లేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. దేవ, వివాహాల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, వారికి కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానం లేని ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకుని బిడ్డల మధ్య శాంతి సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితములో వారి కోరికను నెరవేర్చమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయా, ప్రతి దినము బిడ్డలు ఈ వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి ప్రార్థన మనవిని ఈ రాత్రి కాలంలో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, దాన్ని మీరు అంగీకరించి వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి అయ్యా వారి జీవితంలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.